Hello friends, welcome back to our channel. Friends, work from home job కోసం చూస్తున్న వారందరికీ ఓ శుభవార్త. ఈరోజు మీకోసం ఓ మంచి జాబ్ను తీసుకొచ్చాం. ఇంట్లో కూర్చుని కొన్ని గంటలు పనిచేయడం ద్వారా ఎక్కువ డబ్బును ఎలా సంపాదించాలో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో చాలామంది ఇంట్లో కూర్చుని చేసే జాబ్స్ ఉంటే బాగుండు అని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్స్. మీరు ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. ఈ జాబ్లో మనకు మొబైల్ షాప్లో ఉండే ఛార్జర్ను, data cables, ear phones, charger కేబుల్స్ను మరియు బాడీ స్ప్రేస్ను, సోప్లను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్ కావాల్సిన పూర్తి మెటీరియల్ కంపెనీ వాళ్ళు ఇంటికి పంపిస్తారు. ప్యాకింగ్ చేసే ప్రాసెస్ని మీరు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఈ మెటీరియల్ని కంపెనీ వాళ్ళు చెప్పిన విధంగా ప్యాక్ చేయాలి. ముందుగా ఉదాహరణకు చార్జర్ కేబుల్ను ప్యాక్ చేయడం చూద్దాం. వారిచ్చిన కేబుల్స్ను తక్కువ ఎక్కువ లేకుండా సరిగ్గా చూసుకుంటూ వేయాలి. అలా సెట్ చేసిన తర్వాత దానిని ఒక తెల్లని తీగ ద్వారా కట్టాలి. అలా కట్టిన కేబుల్స్ను డబ్బాలో అమర్చాలి. అలా కేబుల్కి కొంత డబ్బును మనకు కేటాయించిస్తారు. ఆ డబ్బాలో వేసిన తర్వాత కంపెనీకి సంబంధించిన స్టిక్కర్ను అతికించి మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత వాటి మోతాదు సంఖ్యను రాసి పెట్టుకోవాలి. సాయంత్రం సమయంలో వచ్చి కంపెనీ వాళ్ళు ప్యాక్ చేసిన మొత్తం మెటీరియల్ తీసుకువెళ్తారు. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి Aadhaar card, passport size photos ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ పార్ట్ టైం లేదా ఫుల్ టైం మీకు ఎలా వీలైతే ఆ టైంలో చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఇలా సులభంగా రోజుకు నాలుగు గంటలు పనిచేయడం ద్వారా ఐదు వేలు సంపాదించవచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియో బయోలో లింక్ ఉంచాం. అక్కడ మీకు పూర్తి వివరాలు ఉంటాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు, వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.